తెలంగాణలోని అన్ని గ్రామాలను అభివృద్ధి చేయడానికే తనకు పంచాయతీరాజ్ శాఖ కేటాయించారని మంత్రి సీతక్క అన్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి నియోజకవర్గంలో పర్యటించిన ఆమెకు అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నియోజకవర్గ కార్యకర్తలు, అభిమానులను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ ములుగు ప్రజలకు సేవకురాలిగా ఉంటూ ఇక్కడి నుంచే పాలన కొనసాగిస్తానని అన్నారు. తాను పేదల కష్టాలు తెలిసిన పేదింటి ఆడబిడ్డనని, మారుమూల గ్రామంలో పుట్టిన ఆదివాసీ గిరిజన బిడ్డనని చెప్పారు.
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర రెండు సంవత్సరాలకు ఒకసారి మనం అత్యంత వైభవంగా భక్తుల యొక్క విశ్వాసాలకు, నమ్మకాలకు అనుగుణంగా తల్లుల యొక్క కీర్తిని ప్రపంచానికి చాటే విధంగా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి పూజారులు ఆదివాసీల సాంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమాన్ని నిర్వహించి నిర్వహించుకుంటా ఉన్నాం. అయితే ఈసారి మనకు జాతర కూడా కొద్దిగా లేటుగానే వస్తుంది. ఫిబ్రవరి ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి నుంచి వస్తుంది కాబట్టి, అదే కాకుండా ఎన్నికలు వచ్చిన సందర్భంలో మరి రావాల్సినటువంటి నిధులు తెచ్చుకోవడం కూడా కొంత లేట్ అయింది. దానికి కారణం ముఖ్యంగా ఎలక్షన్ కోడ్, ఎలక్షన్స్ ఉండడము, జాతర నిర్వహణకు కావాల్సినటువంటి ఖర్చు అంతా కూడా డెబ్బై ఐదు కోట్లను వారు మాకు కలెక్టర్ గారు పంపించడం జరిగింది. పంపించిన వెంటనే మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాటిని చూసి, ఎందుకంటే వారు కూడా అనేక సందర్భాల్లో సమ్మక్క సారలమ్మ దగ్గరకు వచ్చి మరి మొక్కుకున్నటువంటి భక్తుడే, చెప్పగానే వారు వెంటనే సంతకం పెట్టించి మరి అదేవిధంగా ఫైనాన్స్ నుంచి కూడా భట్టి విక్రమార్కన్న గారు కూడా వారు కూడా మరి రిలీజ్ చేయడం జరిగింది. డెబ్బై.